మాల మేధావులందరూ మనువాదులే అన్న మందకృష్ణ వ్యాఖ్యానించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ నరసింహులు అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దళిత ఐక్య ఉద్యమాలకు మాలలందరూ ఏకమై పోరాటం చేస్తుంటే తట్టుకోలేక మందకృష్ణ మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు. రిజర్వేషన్ల కోసం మాలమాదిగలు కలిసి కొట్లాడితేనే రిజర్వేషన్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయని గుర్తు చేశారు. రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ శాస్త్రీయంగా కాకుండా అశాస్త్రీయంగా జరిగింది కనుక రాజ్యాంగబద్ధంగానే పోరాటాల ద్వారా అడ్డుకుంటున్నామన్నారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి siddipet జిల్లా కన్వీనర్. ఏదైతే మొన్న మందకృష్ణ మాదిగ మాట్లాడినటువంటి మాలలు మనువాదులు అనేటువంటి మాటను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు కనుక మళ్ళీ రిపీట్ అయితే ఏదైతే నీ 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 ఆలోచన విధానాన్ని కాకుండా నిన్ను కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా గెరప్ చేస్తాం. నీ కా నీ కార్యక్రమాలు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. నీ నిరసన వ్యక్తం చేసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు మాలలను పట్టుకొని మాలలు మనువాదులు అంటే నీకేమైనా అసలు మైండ్ పనిచేస్తుందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకు అంటున్నాం ఈ మాట అంటే, ఏదైతే అయితే కారంచేడు చుండూరులో జరిగినటువంటి సంఘటనలో ఏ మాదిగ నాయకులు పోయి అక్కడ కష్టపడ్డారు, ఏ మాదిగ నాయకులు పోయి ఇవాళ అక్కడ ఎస్సీ ఎస్టీ అట్లా చట్టాన్ని పూర్తిగా తీసుకొచ్చిండ్రు. ఏదైతే మాల సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భుజతారకం, కత్తి పద్మారావు లాంటి వాళ్ళు ఆయా ఆయా ప్రాంతానికి పోయి అహర్నిశలు కృషి చేసి ప్రత్యేక ఒక కోర్టును కూడా తెచ్చినటువంటి సం తెచ్చినటువంటి స్థితి మన మాలజాతికి ఉంది. అలాంటిది కేవలం మాలజాతికే కాకుండా మాలకే మాలలకే చేయలేదు, మాల జాతికే కాదు, అక్కడ ఉన్నటువంటి మాల మాదిగ ఇతర కులాలకు సంబంధించినటువంటి రక్షణగా నిలబడ్డ జాతి మాల జాతి. భవిష్యత్తులో ఏదైతే ఉన్నదో అంబేద్కర్ సంబంధించినటువంటి చెప్పినా కూడా అంబేద్కర్ ఏదైతే రిజర్వేషన్లకు సంబంధించినటువంటి హిందూ కోడ్ బిల్లు ఏదైతే మహిళా కోడ్ బిల్లు పెట్టినప్పుడు అప్పుడు కూడా బాబు జగ్జీవన్ రావును బయటికి రమ్మంటే కేవలం ఆయన ఉప ప్ర ఉప ప్రధాని కోసమే అక్కడే కూర్చున్నాడు. ఈయన ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే న్యాయశాఖ ప్ర పదవిని కూడా అక్కడ ఇడిచిపెట్టి కేవలం మహిళల కోసం, కేవలం మాల మాదిగల మహిళలు కాదండి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మహిళల కోసం ఆయనే మన న్యాయశాఖ మంత్రిని పదవిని విడిచిపెట్టడం జరిగింది. ఇదా మాల మనువాదులు? ఇదా మనువాదులు అంటే ఎవరు? ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మనువాద పార్టీలకు ఏదైతే కొమ్ము కాస్తా
మొన్న మందకృష్ణ మాదిగ గారు మా మాల మేధావులందరినీ మనువాదులని పోల్చడం సరికాదు. ఎందుకంటే మా మాల మేధావులంతా ఎట్లా వర్గీకరణ కోసం వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అందరినీ ఏకం చేస్తున్నారనే ప్రెస్టేషన్లో ఉన్న మందకృష్ణ మాదిగ పిచ్చిలేసి మాట్లాడుతూ ఉన్నాడు మాల మాలల మీద. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు వాడిన పదాలు మనువాదులు అనే పదాలని మీరు ఒక జస్టిస్ చంద్రచూడ్ను అలి అలింగనం చేసుకొని ప్రధాని గౌరవ ప్రధాని మోడీ గారిని ఆలింగనం చేసుకొని జేబులో నుంచి రాజ్యాంగం తీసుకొచ్చినట్టు సుప్రీంకోర్టు తీర్పునిచ్చినట్టు లేఖల ద్వారా సంకేతం పంపినా కానీ ఉపసభలు ఉప రాజ్యసభ లోక్సభలో తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం పొంది ఆ తర్వాత తీర్పునివ్వాలి తప్ప ఏకపక్షంగా ఇచ్చిన నిర్ణయాన్ని నువ్వు టీవీల ద్వారా ప్రక్ష ప్రక్షాళనలో మొత్తం ప్రెస్టేషన్లో మాదిగ సోదరులు ఎక్కడ దాడి చేస్తారన్న ఉద్దేశంతో తన మీద తాను మీ మాదిగ సామాజిక బిడ్డ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు కూడా ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఎయిట్ను ఎట్లయితే వ్యతిరేకిస్తుండో మీ మాదిగ సోదరులే మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మందకృష్ణ గారు మీకున్న గౌరవం పొడగొట్టుకుంటారు కాబట్టి హెచ్చరి siddipet జిల్లా నుంచి ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మాదిగ సోదరులను కలుపుకొని మీ మీదికి ఖచ్చితంగా ఎదురుదాడి చేసే విధంగా మా siddipet పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.